Hi friends, welcome back to 5 star rating kitchen. మరిగే నీటిలో పెరుగు వేసి చూడండి. ఇక మనం ఎటువంటి దుకాణాలకు వెళ్ళి కొనుక్కొని తెచ్చుకునే పని ఉండదు. 5 స్టార్ రేటింగ్ కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. వీడియో స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని 1 కప్పు వరకు నీళ్లు వేసుకోండి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు పంచదార వేసుకోండి. పంచదార కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఈ పంచదార ఉప్పుని కరిగేలాగా బాగా కలిపేసుకొని ఈ నీటిని మనం మరిగించుకోవాలి. చూడండి, నీళ్లు మనకి ఇలా బాగా మరిగిపోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత 1 కప్పు వరకు పెరుగు తీసుకుని దీనిలో వేసేసుకోండి. పెరుగు వేసిన తర్వాత 1 నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పెరుగు మరిగించడం అంత మంచిది కాదు అంటారు, కానీ మనం చికెన్ కర్రీలో కానీ లేదంటే గ్రేవీ కర్రీలో మనం పెరుగు వేసుకుంటూ ఉంటాం కాబట్టి మనం పెరుగు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన తీసేసుకోండి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం పెరుగు వేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మనం గోధుమ పిండి వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిపేసుకొని దగ్గరికి చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. దీనిలో సరిపడే వరకు మన చపాతీ ముద్ద ఎలా గట్టిగా ఉంటుందో అలాగ అయ్యే వరకు పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే కలిపేసుకున్నట్లయితేనే మనకి ఈ చపాతీ ముద్ద అంతా కూడా చక్కగా మెత్తగా అయిపోద్ది. లేదంటే మనకి చపాతీలాగా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మనం మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనకి చేతికి అంటుకుంటూ ఉంటుంది కదా. ఇప్పుడు చేతికి అంటుకుంటున్నప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఇలా నూనె వేసుకోవడం వల్ల మన చేతికి అంటుకోకుండా చక్కగా స్మూత్గా అయిపోద్ది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ 2-3 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఎంత పిండి వేసినా కూడా మనకి చాలా స్మూత్గా ఉంటుంది పిండి అనేది, ఎందుకంటే మనం వేడి నీళ్ళలో వేసుకున్నాం కాబట్టి స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా చపాతీ పీట మీద 1 నిమిషం పాటు బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలి. లేదు మనం ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు అన్నప్పుడు ఆ ముద్దను ఒకసారి పక్కన పెట్టేసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకోండి. ఇక్కడ మనం బాల్స్ అనేది మనకి ఇష్టమైన సైజులో చేసుకోవచ్చు. ఈ సైజులో ఉండాలని ఏం లేదు. ఇక్కడ మనం పిండి కానీ ఏమీ యూజ్ చేయకుండానే చేత్తో ఇలాగా చపాతీ మొత్తాన్ని ఒత్తేసుకోవాలి. చేత్తో ఒత్తుకున్నప్పుడు మనకి రౌండ్గా రావాలని ఏముండదు, ఎందుకంటే మనం చేసుకునేది ఏ షేప్లో వచ్చినా పర్వాలేదు. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ తీసుకోండి. ఇలాగా షేప్ మొత్తం అంతా రాలేదు కాబట్టి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్తో మనం దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా బౌల్తో కట్ చేయడం వల్ల మనం కరెక్ట్గా షేప్ అనేది రౌండ్గా చేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా ఈజీగా త్వర త్వరగా చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాం కాబట్టి మనకి షేప్ అనేది రౌండ్గా వచ్చేస్తుంది.
చూడండి, మనం చేత్తో చేసినట్టు అస్సలు ఉండదు. లేదు మేము చేత్తో చేసుకోలేము అనుకున్న వాళ్ళు ఉంటే పీట మీద పిండి జల్లేసుకోవాలి. పిండి జల్లుకొని చిన్న ముద్దను తీసుకొని చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. చేత్తో చేసినట్లయితే మనకి పిండి జల్లే పని ఉండదు. కర్రతో చేసినట్లయితే కంపల్సరీ పిండి జల్లుకోండి, లేదంటే మనకి చపాతీ కర్రకి అంటుకుపోద్ది. ఇప్పుడు మనం దీన్ని కూడా మనం షేప్ అనేది కరెక్ట్గా చేసుకోవసరం లేదు. కావాలంటే షేప్ చేసుకుంటే ఇంకా కట్ చేసుకునే పని ఉండదు. అన్నీ ఈవెన్గా రావాలంటే అన్నీ కరెక్ట్గా ఒకే దాంతో కట్ చేసుకోండి. ఇక్కడ నేను చిన్న చిన్నవి చేస్తున్నాను, కావాలనుకుంటే పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా తయారు చేసుకొని ముందు ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఒకసారి రెడీ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా అయిపోద్ది. మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత వీటిని ఒక్కొక్క దాన్ని వేసేసుకోండి. ఇక్కడ నేను చిన్న చిన్న సైజ్ చేసుకున్నాం కాబట్టి 4 వేసుకుంటున్నాను. అదే మీరు పెద్ద సైజ్ చేసుకున్నట్లయితే ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఇప్పుడు వీటిని మనం లైట్గా కాల్చుకోవాలి. మరీ మనం చపాతీలు కాల్చుకున్నట్లుగా ఎర్రగా కాకుండా లైట్గా మనం దీన్ని కొంచెం కలర్ మారే వరకు మన చపాతీలు ఎలా కాల్చుకుంటామో అలా కాల్చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిపైన మనం ఆయిల్ కాకుండా బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా రెండిట్లో ఏదైనా ఒకటి ఉంటే వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. కానీ ఎక్కువ కాకుండా ఒక స్పూన్ వరకు వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. లైట్గా మనకి బటర్ కానీ నెయ్యి కానీ వేసినట్లయితే టేస్ట్ అనేది చక్కగా మనకి ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు రెండు వైపులా కూడా మనం అప్లై చేసుకున్న తర్వాత కలర్ మారిపోద్ది మనకి. ఇప్పుడు లైట్ కలర్ అనమాట, డార్క్ రాకుండా ఇలా లైట్గా ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా పూరీలు పొంగినట్లుగా పొంగుతూ ఉంటాయి. ఎందుకంటే మనం వేడి నీళ్ళలో కలుపుకున్నాం కాబట్టి చక్కగా పూరీలా పొంగుతుంది. ఇప్పుడు ఈ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలాగే మనం ఎన్ని కావాలంటే అన్ని చేసుకొని ముందే రెడీ చేసుకోవాలి. పెద్ద సైజు ఉన్నా కూడా మీరు చేసుకోవచ్చు, చిన్న చిన్నగా చేయాలని ఏం లేదు. ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు చిన్న చిన్నవైతే ఇష్టంగా తింటారని నేను ఈ సైజులో చేస్తున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టి పొయ్యి మీద కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాని ఒకటి సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది కూడా క్యాప్సికము అరమొక్క తీసుకోండి, పెద్దది ఉంటే, చిన్నదైతే ఒకటి తీసుకోండి. నెక్స్ట్ స్వీట్ కార్ను ఒక హాఫ్ బౌల్ వరకు వేసుకొని వీటిని అన్నింటినీ బాగా వేయించేసుకోండి. ఇంకా మన దగ్గర ఎటువంటి వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. క్యాబేజీ కానీ గ్రీన్ పీస్ కానీ ఏముంటే అవి వేసుకోవచ్చు. వీటిని మనం లైట్గా వేయించాలి. 2-3 నిమిషాలు లైట్గా వేయించుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ వేయించక్కర్లేదు. ఇప్పుడు పావు స్పూన్ వరకు పసుపు, హాఫ్ స్పూన్ కారం, నెక్స్ట్ దీనిలో రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం వేసుకొని పెప్పర్ వేసుకోండి.
మిరియాల పొడి వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది, ఘాటు ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇందులో ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్స్ వేయాలి, అది తప్పకుండా మిస్ అవ్వకుండా వేసుకోండి. షెజ్వాన్ సాస్ వేసుకోండి, చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల వరకు. ఒకవేళ ఇది లేదు అనుకున్న వాళ్ళు ఉంటే మనం tomato sauce 1 tablespoon, soya sauce 1 tablespoon వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, మనకి చక్కగా మరీ ఎక్కువ వేగకుండా లైట్గా వేగి సాసులతో మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలాగా వేయించేసుకున్న దాన్ని ఈ కూరని మనం స్టఫింగ్ అంతా కూడా ఈ చపాతీల మీద పెట్టేసుకోవాలి. స్కూల్ నుంచి రాగానే పిల్లలు ఆకలి అంటారు కదా, అలాంటప్పుడు మనం ఇలాగా గోధుమ పిండితో తయారు చేసిన మినీ పిజ్జాలను పెట్టినట్లయితే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. దీనిపైన మనం పిజ్జా అనగానే గుర్తొచ్చేది చీజ్ కదా, చీజ్ వేసేసుకోండి. ఒకవేళ చీజ్ లేదు అనుకున్న వాళ్ళు ఉంటే స్కిప్ చేసుకోవచ్చు. చీజ్ వేసినట్లయితే ఈ పిజ్జా అనేది చీజ్తోనే మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి కంపల్సరీ చీజ్ మిస్ అవ్వకండి. మొత్తం చీజ్ వేసుకున్న తర్వాత దీన్ని 2 పద్ధతుల్లో చూపిస్తాను. ఇక్కడ నేను ఎయిర్ ఫ్రైయర్ వాడుతున్నాను. ఎయిర్ ఫ్రైయర్ లేని వాళ్ళకి పొయ్యి మీద కూడా చూపిస్తాను. ఇది ఫిలిప్స్ కంపెనీ ఎయిర్ ఫ్రైయర్. దీన్ని మనం ఎలా యూజ్ చేసి పిజ్జాలని మెల్ట్ చేస్తామో చూద్దాం. ఇప్పుడు ఇది మనకి బయటకు వచ్చేస్తుంది. దీనిలో మనం పిజ్జాలు పెడతాం అన్నమాట. ఇప్పుడు పిజ్జాలు రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు మనం నార్మల్గా మళ్ళీ దాన్ని బాక్స్ పెట్టేసుకోండి. ఇది నేను చూపించడానికి మాత్రమే బయటికి తీసాను, మొత్తం అంతా తీసే పని ఉండదు. జస్ట్ హ్యాండిల్ బయటికి లాగండి, సరిపోతుంది. హ్యాండిల్ తిప్పే పని ఏమి ఉండదు. ఇలా లాగిన తర్వాత మనం తయారు చేసుకున్న పిజ్జాలని దీనిలో పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి పిజ్జాలు అనేది లోపలున్న గాలితోనే మనకి ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు లోపలికి అనేసుకోండి. ఆన్ బటన్ ప్రెస్ చేయండి. 180 డిగ్రీస్ వచ్చింది. ఇప్పుడు 2 మినిట్స్ పెడుతున్నాను. 2 మినిట్స్లోనే మనకి పిజ్జాలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఆన్ చేస్తున్నాను. ఇక్కడ మనకి పిజ్జాలు కనిపిస్తూనే ఉంటాయి. ఫిలిప్స్ కంపెనీది కాబట్టి మనకి ఇలాగ మిర్రర్ వచ్చింది కాబట్టి లోపల పిజ్జాలు ఎలా ఉన్నాయనేది కూడా మనం చూసుకోవచ్చు. మినిట్స్ తర్వాత మనకి ఎటువంటి చేయి పెట్టే పని ఉండదు, దానికదే ఆఫ్ అయిపోద్ది. చూడండి, 50 మినిట్స్, 49 మినిట్స్, నెక్స్ట్ 10 మినిట్స్, 3, 2, 1 అంతే, ఎండ్ అయిపోద్ది, స్టాప్ అయిపోద్ది దానికదే. కానీ లైటింగ్ మాత్రం ఆరిపోదు. ఎప్పుడైతే మనం పిజ్జాలని బయటకు తీస్తామో అప్పుడే లైటు ఆఫ్ అవుతుంది. చాలా సింపుల్గా 2 మినిట్స్లోనే పిజ్జాలు రెడీ అయిపోతాయి. ఇంకా దీంట్లో మనం ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆయిల్ లేకుండా, డీప్ ఫ్రై పని లేకుండా గాలితోనే మనకి ఫ్రై అవుతాయి. చాలా హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోండి. ఎయిర్ ఫ్రైయర్ లేదు అనుకున్న వాళ్ళకి పొయ్యి మీద కూడా ఎలా చేయాలో చూపిస్తాను. పొయ్యి మీద మనం దోశల ప్యాన్ పెట్టేసుకొని లైట్గా హీట్ అవనివ్వండి. మరీ ఎక్కువ హీట్ అవనివ్వకండి. లైట్గా హీట్ అయిన తర్వాత వీటిని పెట్టేసుకోండి.
ఇప్పుడు ఇలా రెండు పెట్టేసుకున్నాం కదా. ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకోవాలి. చూడండి, మనకి పక్కకు వచ్చేసే రెండు మధ్యకి జరిపేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్ మీదకి మార్చేసుకోండి. 2 నిమిషాలు అలానే వదిలేసినట్లయితే ఇలా కూడా మనం పిజ్జాలు తయారు చేసుకోవచ్చు. ఇక్కడ గోధుమ పిండితో తయారు చేసుకున్నాం కదా బేసు, చాలా స్మూత్గా ఉంటుంది, వేడి నీళ్ళలో వేసాం కాబట్టి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎయిర్ ఫ్రైయర్లో చేసిన దానికి పొయ్యి మీద ఉన్న దానికి రెండిటికి డిఫరెన్స్ చూడండి. ఎయిర్ ఫ్రైయర్లో చేసింది మొత్తం అంతా కూడా మనకి మెల్ట్ అయిపోయింది. ఇంకా మనం పొయ్యి మీద చేసిన దానికి కొంచెం మనకి చీజ్ కనిపిస్తుంది చూడండి. టేస్ట్ మాత్రం ఒకేలాగా ఉంటాయి, ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe my channel. నా ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ బటన్ మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.